మంగళం లాభ శేషాం జయ శేషాం కుతు శేషాం పరాభవ తేషాం ఇందీవరశ్యామ వృషయస్తో జనార్దనః ఆపదావృత జనార్దనః తత్ర సేవిజో ముహూర్త సుముహూర్తస్తు ఆచమ్య ప్రాణానాయమ్య మేరోష్టోషి కూర్మో దేవతా సుతలం చంద్రః ఆసనే వినియోగానందాసాయ నమః.
तेषां इन्दीवरश्यामर्यसो जनार्दन यत्र योगेश्वरः कृष्णो यत्र पार्थो धनुर्धरः तत्र श्रीभुजो भोजो
ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవతా శైవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ఇట్లా పట్టుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తమః సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవత ధీమహి ధియో యో న ప్రచోదయాత్ జ్యోతిరసం బ్రహ్మ భూర్భువస్సురం శివాపదేశోషోర్దాద్య బ్రహ్మణతిథి విరాట్టే శ్వేతవరకల్పేంద్రగల్పాదే జంబూద్వీపే భరతవర్ష వరదానే మేరో దక్షిణి భాగే శ్రీశైలస్య వాయుప్రశ్న గోదావరి और మధ్యదేశే అస్య శ్రీ యజమానస్య లక్ష్మీ నివాసస్థలే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచంద్ర సన్ని అస్మిన్ వర్తమానే వారిక చంద్రమా తృతీయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకన్యామున విశేషణ విష్టాయాం శుభతిథో అస్య శ్రీ యజమాన యజమానస్య కాశ్యప గోత్రోద్భవస్య వన్యల్
वन्यल वंशोद्भवः अय्यप्पा श्रीनिवास देवस्य धनपत्नी लावण्या देव्याः चिरञ्जीव अनुरुद्धदेवस्य द्वितीयपुत्री लोकेश देवस्य मातृसु चिन्नुबाई देव्याः
నామధే అస్య శ్రీ యజమాన యజమానస్య ప్రొద్దుటూరి వంశోద్భవ గోత్రోద్భవస్య చెరుకుల గోత్రోద్భవస్య పొద్దుటూరి వినయ్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాః అనన్యా నామ్నామస్య శ్రీ యజమాన యజమానస్య హృదయ
చెరుకుల గోత్రం చెరుకుల గోత్రం అనన్య హృదయ్ అన్వి అన్వి
अन्वय
అన్విగి నామధేయస్య యజమానస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయాైరారోగ్యైశ్వర్యాభ్యర్థం ధర్మార్థ కామోక్ష చతుర్విధ నమః. గజాననాయ నమః. వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంభాయ నమః. స్కందపూర్వజాయ నమః. ఓం వల్మీక భవాయ నమః. దితాసురధనికాయ నమః. మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం శబరీశ మంగళం శాస్త్రాయ మంగళం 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 నిత్యజయ మంగళం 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 నిత్య శుభ మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ. ఓం రాధాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామానుకూల్యతా సిద్ధిరస్తు.
सय्यदायिने नमो वयं वै श्रवणाय
శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. ధనం ధాన్యం పశులాభం శత సంవత్సరం దీర్ఘమాయు. యువాసువాసాపదేశాగాస్తాశ్రేయాన్ భవతి జాయమాన తంధీరసా ధియో మనసా దేవయందాః.
अरिष्टनेमिः।
బృహస్పతిర్దధాతు.
ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా లావణ్య గారు ఆ పదవిని తీసుకోవడం జరిగింది. వారికి ఆర్మూర్ ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మొన్న వారం రోజుల క్రితం జరిగిన ఎలక్షన్లో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు ముప్పై మంది లావణ్య గారిని బలపరచడం జరిగింది. ఆర్మూర్ ప్రజలకి రానున్న రోజుల్లో ఏదైతే మీరు ఆమె మీద పెట్టిన భరోసాని తప్పకుండా అభివృద్ధి దిశగా తీసుకెళ్ళి గత పాలకులు ఏదైతే విస్మరించారో, ముఖ్యంగా మున్సిపల్ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది గ్రామ పంచాయతీ బిల్డింగ్, ఆర్మూర్ గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఉన్న బిల్డింగ్. దాన్ని మనము ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. తను కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దీనికి నాలుగు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేపిస్తామని కూడా చెప్పిండ్రు. తప్పకుండా రానున్న రోజుల్లో మున్సిపల్ బిల్డింగే కాకుండా అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేస్తూ గతంలో ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా, ఒకటి రైతు బజార్ విషయమే కానీ, రానున్న రోజుల్లో పెర్కిట్లో పెద్ద non veg and veg market కానీ, ఒక ధోబీ ఘాట్ కానీ, సుందరీకరణ కానీ, ఇంకా అన్ని విషయాల్లో కూడా తప్పకుండా లావణ్య గారు దాని మీద చిత్తశుద్ధి పెట్టి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అభివృద్ధి విషయంలో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తూ తన హయాంలో ఇంకా తొమ్మిది పది నెలల తన హయాంలో అన్ని రకాలుగా ఆర్మూర్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వాగ్దానం చేస్తున్నాం. ధన్యవాదాలు.
లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ ఆర్మూర్గా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు మా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మా మిత్రుడు సదాశివ్ గారు, మా పట్టణాధ్యక్షుడు సాయిబాబా గౌడ్ గారు, వెంకట్ గారు, వీరందరి సమక్షంలో ఆమెకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆదేశానుసారం పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు వినయరెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఆర్మూర్కు పూర్వ వైభవం తీసుకురావడానికి, ఆర్మూర్ మున్సిపాలిటీని తీర్చిదిద్దడానికి ప్రభుత్వ పరంగా పూర్తి సహాయ సహకారాలు ఈ కమిటీకి, ఈ బాడీకి, ముఖ్యంగా చైర్మన్ గారికి ఉంటాయనేటువంటి మాట మీ ద్వారా తెలియజేస్తూ, ఆర్మూర్ खुदा का नूर, आर्मूर जो आज सोचता है कल निजामाबाद सोचता, इसीलिए आर्मूर में हम सब मिलकर आर्मूर की तरक्की के लिए काम करेंगे और हमेशा हमारे चेयरमैन साहब को हमारा सहायता रहता। धन्यवाद, शुक्रिया।
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేటి నుండి మున్సిపల్ అధికారులను మరియు మున్సిపల్ సిబ్బందిని సమన్వయపరుస్తూ ఆర్మూర్ అభివృద్ధి కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ విధంగా ఆర్మూర్ పట్టణాన్ని ముందుకు నడిపిస్తామని కోరుకుంటున్నాను. సుందరీకరణ కోసం, డ్రైనేజ్ వ్యవస్థ కోసం మా సహాయం ఎప్పుడూ ఉంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, తాయర్ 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 సార్ గారికి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి, జూపల్లి ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి,
కౌన్సిలర్స్ అందరికీ
నా తోటి గౌరవ కౌన్సిలర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
ముఖ్యంగా.
అటు ఇటు తిరిగి చూడండి.